Chittoor నగరంలోని మురుగానపల్లి కేశవరెడ్డి పాఠశాల విద్యార్థులు 10వ తరగతి ఫలితాల్లో 100% విజయం సాధించి విజయబేరి మోగించారు. 600 మార్కులకు గాను ఈజే హేమచంద్రన్ 593, జాహ్నవి 589, అస్గర్ అహ్మద్ 580 సాధించారు. అదేవిధంగా 580 మార్కులకు పైగా 10 మంది విద్యార్థులు మార్కులు సాధించి విజయం పరంపర కొనసాగించారు. అదేవిధంగా 10వ తరగతి పాసైన విద్యార్థులు అందరూ కూడా ఉత్తీర్ణత పొందారని కేశవరెడ్డి పాఠశాల ప్రిన్సిపాల్ ముఖీద్ తెలిపారు. 100% ఉత్తీర్ణత సాధించడానికి, ఉన్నత విద్యను అందించడానికి కృషి చేసిన విద్యా సంస్థల అధినేత కేశవరెడ్డికి, ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలిపారు. పాసైన విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
పల్లి బ్రాంచ్లో ఉన్నటువంటి 77 మంది విద్యార్థులు పరీక్ష రాయగా 100% ఉత్తీర్ణతను సాధించారు. అందులోనూ అత్యధిక మార్కులతో 593 మార్కులు ఈజే హేమచరణ్ అనేటువంటి విద్యార్థి 593 మార్కులు సాధించాడు. అదేవిధంగా రెండవ అత్యధిక మార్కులు కూడా 589 మార్కులతో డి జాహ్నవి అనేటువంటి విద్యార్థిని 589 మార్కులు గాను, అదేవిధంగా 588 మార్కులు డి అశ్వాక్ అనేటువంటి విద్యార్థి 588 మార్కులు సాధించాడు. వీటితో పాటు మిగిలినటువంటి విద్యార్థులందరూ కూడా దాదాపు 580 పైన 10 మంది విద్యార్థులు 580 మార్కులు పైగా సాధించి చిత్తూరు జిల్లాలో టౌన్లో అత్యధిక మార్కులతో నిలబడినటువంటి సంస్థగా కేశవరెడ్డి మొదటి స్థానంలో ఉంది. సో ఇదంతా కూడా తల్లిదండ్రుల యొక్క సహకారము మరియు మా యొక్క ఉపాధ్యాయులు 10వ తరగతి చెప్పినటువంటి విద్యా ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వీరి యొక్క సహకారము, వీటన్నిటికన్నా కూడా ఎక్కువగా మా యొక్క పాఠశాల చైర్మన్ గారు కేశవరెడ్డి సార్ యొక్క సహకారంతో వారి యొక్క దారిలో మేమందరూ కూడా నడిచి ఈ రోజు యొక్క విజయాన్ని సాధించాము. సో ఈ యొక్క శుభ సందర్భాన తల్లిదండ్రులు మరియు మా యొక్క ఉపాధ్యాయులు, మెయిన్గా మా యొక్క చైర్మన్ సార్ యొక్క తరపున అందరికీ కూడా హార్దిక శుభాకాంక్ష.